Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్లో episode forty two. Myra coffee కోసం కిందికి వెళ్ళగానే బెడ్ దిగి బెడ్ మీద మొత్తం గుట్టలా పరిచి ఉన్న బుక్స్ని చూసి, ఏంటిది చదువుకుంటుందా లేక లైబ్రరీ తయారు చేస్తుందా, బాబోయ్ ఈ బుక్స్ ఏంటి అని అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. పది నిమిషాల తర్వాత కాఫీ కప్తో రూమ్లోకి వచ్చిన మైరా ఆ కాఫీ కప్ని ఆరవ్కి ఇచ్చి ఆయిల్ కోసం కబోర్డ్ వైపుకు వెళ్ళింది. డస్కీ ఏంటి ఇది, రూమ్ అంతా ఈ బుక్స్ ఏంటి, బుక్స్ ఎగ్జిబిషన్ ఏమైనా పెట్టావా అని అడుగుతుంటే, లేదండి అవన్నీ నా బుక్సే. చా మాకు తెలియదు మరి, కొన్నవాడిని నాకు తెలియదు ఏంటే ఇవి నీ బుక్సో కాదో, నీ బుక్స్ నీవేనే కాదని అనట్లేదు నేను, కానీ ఒకేసారి అంతలా పరుచుకొని కూర్చున్నావేంటి అని అడుగుతున్నా. డైలీ ఓ సబ్జెక్ట్ చదువుకోవచ్చు కదా, ఒకేసారి అంతలా చదువుకుంటే నీ బట్టి బుర్రకి ఎక్కడెక్కిద్దే, నీది అసలే మ్యూజియంలో పెట్టాల్సిన బుర్ర. ఆ పచ్చాకులు తింటూ నీ బుర్రలో గుజ్జు కూడా మేకలా తయారై ఉంటుంది, ఉన్న ఆ గుజ్జుని కూడా ఎందుకే పాడు చేస్తావు అన్నాడు ఆరవ్. మైరా మొహం చిన్నబుచ్చుకొని, మీరే కదండి చదువుకోవాలని ఇష్టం ఉంటే చదువుకోమన్నారు అంది. ఆ సర్ సర్లే ఏడవలే ఏడవకులే గాని ఏదో ఒకటి తగలడు, చదువుకో, కాకపోతే అన్నీ ఒకేసారి కాదే, ఒక్కోటి చదువుకో. ఇంతకీ ఏమైనా వస్తున్నాయా లేకపోతే వచ్చినట్టే వచ్చి పోతున్నాయా అని అడిగాడు ఆరు. మరి మరి అని చీర కొంగు నలిపేస్తూ, నాకిందులో ఏం అర్థం కావట్లేదండి అని మెల్లిగా చెప్పింది మైరా. అర్థం కాకపోవడం ఏంటే, నువ్వు ఇంటర్లో చదివిన దానికి కంటిన్యూషనే కదా ఇక్కడ ఉండేది అని ఆరవ్ అంటుంటే, కానీ ఇక్కడ అంతా ఇంగ్లీష్లో ఉంది కదండి అంది మైరా. హా అయితే చాలా నార్మల్గా అంటూ కాఫీ సిప్ చేశాడు ఆరవ్. కానీ నేను చదివింది తెలుగు మీడియం కదండి అనగానే దెబ్బకి చేతిలో ఉన్న కాఫీ కప్ కింద పడిపోతే అంతే పోస్తో నోట్లో ఉన్న కాఫీ బయటకు వచ్చింది ఆరవ్కి. ఏంటి నువ్వు తెలుగు మీడియంలో చదివావా? మరి ఆ ముక్క నాకు ముందు చెప్పొచ్చు కదా, అంత పెద్ద కాలేజ్లో అసలు నీకోసం అడ్మిషన్ తీసుకునేవాడిని కాదు కదే అన్నాడు ఆరవ్. ఇప్పుడు నువ్వు ఆ కాలేజ్లో తెలుగు రాయడం మొదలు పెడితే అందరూ నిన్ను కాదు నన్ను చూసి నవ్వుతారు అని అనడంతో, నేను అదే ఆలోచిస్తున్నానండి, అసలే మీరు చాలా డబ్బు పెట్టినా చదివిస్తున్నారు, నాకేమో ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అమాయకంగా అంది డస్కీ. మనీ మ్యాటర్ కాదే డస్కీ, ఛ ఇంకేం చేస్తావు, ఇవన్నీ తీసుకెళ్ళి ఎవరికైనా ఇచ్చేస్తే వాళ్ళన్నా చదువుకొని బా బాగుపడతారు అన్నాడు ఆరవ్. ఆహా నేను చదువుకోవాలండి, నేను నేను కూడా బాగా చదివి జాబ్ సంపాదించాలి అంది డస్కీ పట్టుదలగా.
ఏంటి ఈ బ్రెయిన్తోనే జాబా? హా, ఏం సాధిస్తావే నువ్వు బ్రెయిన్లెస్ డస్కి అన్నాడు ఆరవ్. అది కాదండి ప్లీజ్, నేను ఎలాగైనా చదువుకోవాలి. పోనీ నాకు అర్థం కానివేమైనా ఉంటే మిమ్మల్ని అడుగుతాను, మీరు చెప్పండి అంది. మీరు కొంచెం ప్లీజ్ హెల్ప్ చేయరా నాకు అని ముద్దుగా అడిగింది మూతి ముడిచి డస్కి. ఆరవ్ సీరియస్గా, మూతి మీద మూతి ముడిచావంటే మూతి మీద ఒక్కటి గుద్దుతా లయర్ డస్కి. అయినా నీకు ట్యూషన్ చెప్పుకుంటూ కూర్చుంటే నా షూటింగ్ ఎవడు చేస్తాడే? అప్పటికే ఇప్పటికే డేట్స్ ఖాళీ లేక నెక్స్ట్ ఇయర్ వరకు ఫుల్ బిజీగా ఉన్నాను నేను, నా వల్ల కాదు. అందులోనూ నీ మేకమ్మ దుడుకు చెప్పాలంటే నా బ్రెయిన్ కూడా దుబ్బిద్దేమో. మరిప్పుడు ఎలా నేను చదువుకోవడం కుదరదా అండి అంది బాధగా డస్కి. ఆ మొహం చూస్తూ, ఏడవకే డస్కి, నీకోసం ట్యూటర్ని ఎవరినైనా అరేంజ్ చేస్తానులే, వాళ్ళే వచ్చి చెప్పి వెళ్తారు. ఒక్క రెండు గంటల పాటు వాళ్ళు చెప్పింది విని అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. అప్పుడు నువ్వు చదువుకొని ఇప్పుడు నువ్వు చదువుకొని ఏదో డిస్ట్రిక్ట్ లెవెల్లో పాస్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు కదా. అదేదో డిగ్రీ నీ మొహాన ఏడిస్తే ఫ్యూచర్లో నేను వదిలేశాక జాబ్ చేయాల్సిన వచ్చినప్పుడు కూడా నీ నా రికమెండేషన్తో వెళ్ళినా కూడా నీకు మినిమం సర్టిఫికెట్స్ కావాలి, కాబట్టి ఆ డిగ్రీ ఏదో వచ్చేలా చదివితే చాలు అని చెప్పడంతో ఆరవ మాటలకు మైరా ఫేస్లో రకరకాల వేరియంట్స్ వేరియేషన్స్ కనిపిస్తున్నాయి. ఒక పక్క ఏమో తను దగ్గరుండి నేర్పించను అన్నందుకు బాధగా ఉన్నా, మరో పక్క ఆమె చదువుని ఆపమనకుండా ట్యూటర్ ట్యూటర్ని అరేంజ్ చేసి మరీ చదువు చదివడానికి కొనసాగించడానికి ఒప్పుకున్నందుకు సంతోషం, మరోవైపు చివర్లో తనని వదిలేస్తాను అన్నందుకు బాధ. ఇలా బాధ, సంశయం, దుఃఖం, బాధ, ఏడుపు, సాటిస్ఫాక్షన్ అన్ని రకాల వేరియేషన్స్ని పాపం పిచ్చి డస్కి దాని ఫేస్లో చూపించలేక రకరకాలుగా మారుస్తూ ఉంటే మైరా మారుస్తున్న ఫేషియల్ ఎక్స్ప్రెషన్కి, ఒసై మ్యాడ్ డస్కి, నీ ఫేస్లో ఏంటే ఇన్ని వేరియేషన్స్ చూపిస్తున్నావు ఇప్పుడు? నీకు ఇప్పుడు ఏమొచ్చింది? కోపమా, బాధ, సంతోషమా, నవ్వా, ఏడుపా? అసలు నీ ప్రాబ్లం ఏంటి? ఆ ఫేస్ ఏంటి అన్ని రకాలుగా ఉన్నాయి అన్నాడు యారగెంట్ బాబు. అంటే మరి మిమ్మల్ని మీరు డౌట్స్ క్లియర్ చేయను అన్నారని బాధ, మరోవైపు ఏమో నా చదువుని ఆగిపోకుండా ట్యూటర్ని పెట్టి మరీ కంప్లీట్ చేయిస్తాను అన్నారని ఒక సంతోషం, ఇంకోవైపు ఏమో నన్ను వదిలేస్తారన్న బాధ. ఇన్ని భావాలు ఒకేసారి నన్ను చుట్టుముట్టి అసలు నా ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ పలకాలో కూడా తెలియట్లేదండి అంది మైరా పిచ్చి చూపులు చూస్తూ.
అలా చెప్తున్నప్పుడు అమాయకంగా ఉన్న మైరా ఫేస్ చూసి ఆరవ్ గట్టిగా నవ్వేస్తూ తన తల మీద ఒక్కటి పీకి, అందుకేనే నిన్ను పిచ్చి డస్కి అని నేను మట్టి బుర్ర ఎక్కువ వాడొద్దు అని చెప్పేది. ఇప్పుడు చూసావా, ఒక్కసారిగా మూడు ఎక్స్ప్రెషన్స్నే క్యారీ చేయలేని నువ్వు ఇన్ని బుక్స్ని ముందర వేసుకొని ఇన్ని సబ్జెక్టులు ఒకేసారి చదవగలవా నీ గొర్రె బుర్రతో? నీదేమైనా ఇంటెలిజెంట్ ఆరవగాడి బుర్ర అంటే తెలివి తక్కువ డస్కి బుర్ర అన్నీ ఒకేసారి అర్థం కావద్దు పాపం, ఎందుకు అనవసరంగా ఆ పిచ్చి మెదడుకి స్ట్రెస్ ఇస్తావు? ఇవన్నీ ఆలోచించకుండా ముందైతే హ్యాపీగా తింటూ మంచి ప్రోటీన్ ఫుడ్ తింటూ జ్యూస్ని బాగా గెయిన్ చేస్తూ అప్పుడప్పుడు ఆ ట్యూటర్ చెప్పింది వింటూ చదువుకోవడం స్టార్ట్ చేయి. అన్నీ ఒక్కోటిగా అన్నీ అవే అర్థమవుతాయి అని చెప్పాడు ఆరవ్. అదంతా తర్వాత, ముందైతే నా తలకి ఏదో మసాజ్ చేస్తా అన్నావుగా, అది మొదలుపెట్టు, అంతవరకు వేరే విషయాల గురించి ఆలోచించొద్దు అన్నాడు ఆరవ్. మైరాకి కూడా ఇక అదే నిజమనిపించి అన్ని విషయాలు ఒకేసారి ఆలోచించడం ఎందుకు, అస్సలైతే ముందు నన్ను చదువు మాన్పించలేదు, ఇంకా తనకి కూడా షూటింగ్లో బిజీ ఉంటుంది కదా, అతిగా ఆశపడడం కూడా తప్పే అవుతుంది అనుకుంటూ ఇంకా నా చదువు ఆగిపోకుండా ట్యూటర్ని కూడా మాట్లాడతా అన్నాడు. అది ఒకందుకు సంతోషమే. అసలు ఈ విషయం ఏంటంటే నన్ను వదిలేస్తాను అన్నారు, కానీ అసలు అది జరిగే పనేనా? నన్ను వదిలినా ఈయన ఉండగలడా అనుకుంటూ ఇప్పుడే ఈయన నేను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు. ఇక నేను బాగా చదువుకొని ఆయనకు నచ్చినట్టుగా మారితే అప్పుడు అస్సలు నన్ను వదిలిపెట్టరు అని మనసులోనే నవ్వుకొని సంతోషపడిపోయింది మైరా. సరేనండి, నా కోసం ట్యూటర్ని మాట్లాడండి, ముందైతే నేను మీకు హెడ్ మసాజ్ చేస్తాను, ఆ తర్వాత మీరు ఫ్రెష్ అయ్యేలోపు నేను వెళ్ళి వంట చేస్తాను అంటూ ఆరవ్ను కింద కూర్చోబెట్టి తను బెడ్ మీద కూర్చుని తల మీద ఆయిల్ పోస్తూ జెంటిల్గా మసాజ్ చేసింది. మైరా మెత్తని వేళ్ళు ఇస్తున్న చిన్న చిన్న స్ప్రెషర్స్కి ఉదయం నుండి ఉన్న టెన్షన్స్ అన్నీ చిరాకు మొత్తం మాయమవ్వగా హెడేక్ కూడా తగ్గి ప్రశాంతంగా అనిపించింది ఆరవ్కి. అలా మైరా మెసేజ్ మసాజ్ చేస్తుండగానే తలంతా ఫ్రీ అవ్వగానే ఆమె థైస్ మీదే తల వాల్చేశాడు ఆరవ్. ఆరవ్ అలా ఆమె థైస్ మీద వేలాడినట్టు పడుకోగానే అయ్యో కూర్చునే పడుకున్నారు అని లేపబోతుంటే తనని కదలనీయకుండా ఇంకా గట్టిగా ఆమె కాళ్ళని చేతులతో చుట్టేసుకొని మరీ పడుకున్నాడు ఆరవ్. ఇక మైరా కూడా అమాయకంగా అలా పడుకొని ఉన్న ఆరవ్ని లేపాలి అనిపించలేదు.
కానీ అలా కింద కూర్చొని ఎంతసేపు పడుకుంటాడు అనుకుని తెగ సర్కస్ ఫీట్స్ అన్నీ చేసి కష్టపడుతూ కింద మీద పడి నిద్రలోనే ఉన్న ఆరవ్ని లేపి బెడ్ మీద పడుకో పడుకోబెట్టింది బక్కడస్కి. అలా బెడ్ మీద పడుకోబెట్టి నుదుటి మీద పడిన జుట్టుని వెనక్కి తోస్తూ ఆరవ్లో ఆమెకెంతో ఇష్టమైన అతని తెల్లని బుగ్గల మీద ముద్దులు పెట్టుకుని హ్యాండ్ వాష్ చేసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది మైరా. ఆరవ్ చెప్పినట్టుగానే డిన్నర్ ప్రిపేర్ చేసి పైకి వచ్చి చూసేసరికి ఇంకా కూడా పడుకొని ఉన్న ఆరవ్ని నిద్రలేపి ఫ్రెష్ అవ్వమని చెప్పింది. దాదాపు గంట సేపు పడుకోవడం వల్ల మైండ్ అంతా చాలా రిలాక్స్గా అనిపించింది ఆరవ్కి. ఆరవ్ వాష్రూంలోకి వెళ్తూ ఒకసారి మైరాని చూసి తన దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని చీక్ కిస్ ఒకటి స్ట్రాంగ్గా ఇచ్చేసి, thanks డస్కి, నీ చేతిలో ఏదో మాయ ఉంది, మైండ్ చాలా ఫ్రెష్గా మారింది అని చేతులని ముద్దు పెట్టుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే షూటింగ్కి వెళ్లాల్సిన వాడు టైం అవుతున్నా ఇంకా వెళ్లకుండా మైరా కోసం మాట్లాడిన ట్యూటర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అరగంట తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న ఒక లేడీ ట్యూటర్ ఆరవ్ ఇంట్లోకి వచ్చింది. తను రాగానే కూర్చోవడానికి సీట్ ఆఫర్ చేసిన ఆరవ్ మైరాను తన పక్కనే కూర్చోబెట్టుకొని, తను వసుధ గారు, మైరా తను వసుధ గారు, ఈ రోజు నుండి నీకు ఇంగ్లీష్, మ్యాథ్స్, కంప్యూటర్ నేర్పిస్తుంది. Madam, she my Myra, my wife, me me student. ఇక నుండి తనకు సబ్జెక్ట్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా చాలా క్లియర్గా అర్థం అవ్వకపోతే ఒకటికి నాలుగు సార్లు ఓపిగ్గా చెప్పాలి. డైలీ త్రీ అవర్స్ చెప్పండి. తనకి చదువుకి సంబంధించి ఏం కావాలన్నా నాకు చెప్పండి, నేను అరేంజ్ చేస్తాను. అండ్ ఇది ఈ మంత్ అడ్వాన్స్ అని శాలరీని ఓ ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెక్ తీసి ఆమె చేతికి ఇచ్చాడు ఆరవ్. ఆరవ్ చెప్పిందంతా నవ్వుతూ విన్న వసుధ ఆ చెక్ చూసి మరింత సంబరపడింది. అందులో అమౌంట్ చూసైతే ఆమె కళ్ళు జిగేల్మన్నాయి. ఆరవ్ ఆమె చేతికి చెక్ ఇస్తున్నప్పుడే అందులో అమౌంట్ చూసిన మైరా నోరుని బావురు కప్పలా తెరిచేసి కళ్ళు కూడా ఫ్రీజ్ అయిపోయాయి, అలాగే రెప్ప కొట్టకుండా. మీరు ఈ రోజు నుండే క్లాసెస్ స్టార్ట్ చేయండి అని చెప్పి, మీరు కాసేపు వెయిట్ చేయండి, ఇప్పుడే వస్తాను అంటూ.